యూజ్ చేస్తున్నారు వైల్ డ్రైవింగ్.
జాతీయ రహదారి భద్రతా మాసోత్సవం సందర్భంగా సంగారెడ్డి జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో రోడ్డు భద్రతపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఐబీ నుండి జిల్లా కలెక్టర్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ బైక్ ర్యాలీలో వివిధ బైక్ షోరూంలకు చెందిన ఉద్యోగులు, సిబ్బంది, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా జయప్రకాష్ రెడ్డి జెండా ఊపి బైక్ ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్మలా జయప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, ప్రాణాలు చాలా విలువైనవి, నిర్లక్ష్యంతో ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ సత్యగౌడ్, జిల్లా రవాణా అధికారి అరుణ, రవాణా శాఖ సభ్యులు తాహెర్, సంబంధిత అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎంత ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఉన్నా, ఎంతమంది చెప్పినా
కొద్దిగా బ్యాక్ వచ్చాను.
ప్రమాదకరం. దయచేసి లిమిట్లో వెళ్ళండి, మీ భద్రత మీరు కల్పించుకోండి. ఎంత ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఉన్నా, ఎంతమంది చెప్పినా, ఎంతమంది తల్లిదండ్రులు చెప్పినా వినలేని పరిస్థితిలో ఈరోజు సమాజంలో ప్రజలు ఉన్నారు. కాబట్టి మరి ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండండి, మేలుకోండి. మరి ప్రాణం పోయినా, కాలు పోయినా, చేయి పోయినా ఎవరు ఎవరు వాళ్ళు భరించాల్సిందే. అలాంటి పరిస్థితి తెచ్చుకోకండి అని చెప్పడానికి మరి ఈ మంచి కార్యక్రమం చేసిన మీ అందరికీ.
Slow slow down.